హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశ చరిత్రలో సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం సింధు నది ప్రవహించే ప్రాంతంలో ఒక అద్భుతమైన నాగరికత అభివృద్ధి చెందింది. దీనిని మనం సింధులోయ నాగరికత అని పిలుస్తాం. ఇది భారతదేశంలో ఏర్పడిన మొదటి పెద్ద నగర నాగరికత. ఈ నాగరికత క్రీస్తుపూర్వం మూడు వేల మూడు వందల నుండి పదమూడు వందల మధ్య విస్తరించి పాకిస్తాన్, పశ్చిమ భారత ప్రాంతాలలో వ్యాప్తి చెందింది. ఈ నాగరికతలో ప్రధాన నగరాలు హరప్పా, మొహెంజోదారో, లోథాల్, ధోరో, దసుపూర్. ఈ నగరాలు అద్భుతమైన ప్రణాళికతో నిర్మించబడ్డాయి. వీధులు క్రాస్ చేయబడి ఇల్లు మట్టితో బలంగా కట్టబడ్డాయి. ప్రతి ఇల్లు వంటగది, బాత్, శౌచాలయాలు ఉన్నాయి. వీధులు, నీటి సరఫరా, గోడలు ప్రతి నగరం సురక్షితంగా ఉండేలా రూపొందించబడి ఉన్నాయి. ఈ వీడియో ఇంతవరకు మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం ఇంకా మరిన్ని ఆసక్తికర చరిత్ర కథలను చూడబోతున్నాం. సింధు ప్రజలు ప్రధానంగా వ్యవసాయం, పశుపాలన, మత్స్య సంపదపై ఆధారపడ్డారు. పంటలు బియ్యం, గోధుమ, ధాన్యం. పశుపాలన మేకలు, ఎద్దులు, పంది. మత్స్య సంపద నది, తీర ప్రాంతాలలో చేపలు. వస్త్రాలు కూడా ప్రకృతి వనరుల ద్వారా తయారు చేశారు. జూట్, పత్తి మొదలైనవి. ప్రతిరోజూ వారి జీవితం సంపూర్ణంగా ప్రకృతి వనరుల చుట్టూ తిరిగేది. లోథాల్ ఒక పోర్ట్ సిటీ. ఇక్కడి ప్రజలు బంగారం, ముత్యాలు, మట్టి వస్తువులు, వస్త్రాలు ఇతర ప్రాంతాలతో మార్పిడి చేసేవారు. ఇది చూపిస్తుంది సింధు ప్రజలు దాదాపు అంతర్జాతీయ వాణిజ్యంలో కూడా పాల్గొన్నారని. సింధు ప్రజలకు పెద్ద సైన్యం లేదు, కానీ నగరాలు గోడలు, కోటలతో రక్షణ పొందేవి. వీర ఆయుధాలు, కత్తులు, బాణాలు రక్షణ మాత్రమే. నగర నిర్మాణం, వీధుల వ్యూహం ప్రజలకు సురక్షిత జీవనం కలిగించేది. ప్రజలు మట్టి పాత్రలు, ముద్రలు, విగ్రహాలు తయారు చేసేవారు. వీటి ద్వారా మనకు ప్రజల ఆధ్యాత్మిక భావాలు, సామాజిక జీవితం, సంస్కృతి తెలిసిపోతుంది. సినిమాటిక్గా మట్టి పాత్రలు, గోడల చిత్రాలు, విగ్రహాల దృశ్యాలు చూపించవచ్చు. వీటిలో ప్రతి వస్తువు వారి రోజువారీ జీవితం, వ్యాపారం, కళలు, మతం గురించి మనకు చెబుతుంది. పెద్ద దేవాలయాలు లేవు, కానీ ముద్రలు, శిల్పాలు, ప్రతిమలు ద్వారా భక్తి చూపించేవారు. ప్రకృతి దేవతలకు పూజ, నది, జలపాతం, అడవి పుణ్యస్థలాలు ప్రజల ఆధ్యాత్మికతకు ప్రాముఖ్యత. ఇది చూపిస్తుంది సింధు ప్రజలు ప్రకృతిని ఎంతో పవిత్రంగా భావించేవారు. మనకు ఈ నాగరికతను అర్థం చేసుకోవడానికి హరప్పా, మొహెంజోదారో, లోథాల్, ధోరో, దసుపూర్ వంటి పురావస్తు స్థలాలు ఉన్నాయి. పునరావిష్కరణ, రాత, ముద్రలు, శిల్పాలు, బాత్లు, వస్తువులు. ఇలా ప్రతి నగరం ప్రజల జీవన విధానం, ఆహారం, వ్యాపారం, కళలు, మతం గురించి మనకు చెబుతుంది. సింధులోయ నాగరికత భారతదేశ చరిత్రలో మొదటి నగర నాగరికత.
ఈ ఎపిసోడ్ మీరు ఇష్టపడితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి ఎపిసోడ్లో మనం వేదకాలం మరియు మహాజనపదాల పది నిమిషాల విశ్లేషణ చూడబోతున్నాం.